మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ దారిలో రెబల్ స్టార్ ప్రభాస్ నడుస్తున్నాడో లేదంటే రెబల్ స్టార్ ప్రభాస్ దారిలో ఎన్టీఆర్ నడుస్తున్నాడో కానీ ఇద్దరిది ఆల్మోస్ట్ ఒకే దారిలా కనిపిస్తోంది. బ్యాక్ టు బ్యాక్ వరుసగా అరడజన్ పైనే సినిమాలు కమిట్ అయ్యారు, చేస్తున్నారు, చేయబోతున్నారు. విచిత్రం ఏంటంటే చేసిన జోనర్ చేయకుండా కొత్త మూవీలో వేగం తగ్గకుండా దూసుకెళ్తున్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ అయితే రెండు వేల ముప్పై వరకు తన డైరీని ఫుల్ చేసుకున్నాడు. అంటే మరో ఐదేళ్ల వరకు ఇంకే కొత్త సినిమా చేయడం కుదరదు. ఎవరు తనతో మూవీ చేయాలన్నా రెండు వేల ముప్పై వరకు లేదంటే రెండు వేల ముప్పై రెండు వరకు వెయిట్ చేయాల్సిందే. ఏకంగా ఐదేళ్లు ఏడు సినిమాలు చేస్తూ పదిహేను వేల కోట్ల మీద కన్నేశాడు. ఏదో సినిమాకు రెండు వేల కోట్లు వస్తాయని కాదు, కానీ తన పేరు మీద ఓటీటీ, థియేట్రికల్ రైట్స్ రూపంలో జరుగుతున్న జరగబోతున్న బిజినెస్ లెక్కలు చూస్తే రానున్న ఐదేళ్లలో పది నుంచి పదిహేను వేల కోట్ల బిజినెస్కి రెబల్ స్టార్ సినిమాలు కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతున్నాయి.
రెబల్ స్టార్ ప్రభాస్ ఐదేళ్లలో ఏడు సినిమాలు పూర్తి చేయబోతున్నాడు. అదే చేస్తే ఏడాదికి కనీసం రెండు మూవీలు రిలీజ్ అవ్వటం పక్కా. ఈ ఐదేళ్లలో మళ్లీ తను కొత్తగా కమిట్ అయ్యే సినిమాలు లెక్కలేసుకున్నా ప్రతి ఏడాది రెండు రిలీజులు ఉండేలా తన ప్రాజెక్టులు ప్లాన్ చేసుకుంటున్నాడు. Present the Rajasaab song shooting తర్వాత మొత్తం మూవీకి గుమ్మడికాయ కొట్టబోతున్నాడు. కేవలం నలభై రోజుల షూటింగ్తో ఫౌజీ మూవీ కూడా పూర్తి కాబోతోంది. ఈ నెల ఇరవై మూడున రెబల్ స్టార్ ప్రభాస్ బర్త్డే సందర్భంగా మోషన్ పోస్టర్ని రిలీజ్ చేసేందుకు హను రాఘవపూడి టీం సిద్ధమైంది. ఇదైనా వెంటనే డిసెంబర్లో లేదంటే జనవరిలో, అది కూడా సంక్రాంతి ముందే స్పిరిట్ సెట్ పైకి వెళ్లే ఛాన్స్ ఉంది. Sandeep Reddy Vanga already Spirit pre production పనులు ఎప్పుడో పూర్తి చేశాడు. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా స్పిరిట్ షూటింగ్కి ప్యారలల్గా ఉండేలా చూసుకుంటున్నాడు. అది చేసిన వెంటనే కల్కి సీక్వెల్ కల్కి టూ అంటున్నారు. కానీ సందీప్ రెడ్డి తన స్పిరిట్ని సమ్మర్లోగా సగం పూర్తి చేసినా అప్పుడే కల్కి టూ మొదలవచ్చని తెలుస్తోంది. కల్కి టూ సగం పూర్తయిన వెంటనే సలార్ టూని పట్టాలెక్కించేలా ప్రశాంత్ నీల్ని అలర్ట్ చేశాడు రెబల్ స్టార్. తర్వాత జాంబిరెడ్డి, హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ, హంబెలే ప్రొడక్షన్స్ కాంబినేషన్లో బ్రహ్మరాక్షసి చేయబోతున్నాడు ప్రభాస్. ఇక దిల్ రాజు ప్రొడక్షన్లో సుకుమార్ ప్రభాస్ కాంబినేషన్కి ఓకే అయిందని తెలుస్తోంది. ఇది రెండేళ్ల తర్వాత సాధ్యం కావచ్చు. ఈలోపు ప్రభాస్ తను కమిటైన సినిమాలు, చరణ్తో సుకుమార్ తీయబోయే ప్రాజెక్టు పూర్తవచ్చు. ఇక మిగిలింది రాజాసాబ్ సీక్వెల్, ఫౌజీ సీక్వెల్. ఇలా లెక్కలేస్తే రెండు వేల ముప్పై వరకు ప్రభాస్ క్యాలెండర్లో డేట్లు ఖాళీ లేవు. ఆ తర్వాత కూడా మరో మూడు నుంచి నాలుగేళ్ల వరకు మిగతా సీక్వెల్స్తో తను బిజీ కాబోతున్నాడు. సో ఎలా చూసినా ఐదేళ్లలో ఏడు సినిమాలు, ఎనిమిదేళ్లలో పన్నెండు మూవీలతో పదివేల కోట్ల నుంచి పదిహేను వేల కోట్ల వరకు రెబల్ స్టార్ వల్లే భారీ బిజినెస్ జరిగేలా ఉంది. తన పేరు మీద ఇరవై వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ జరగబోతున్నాయి. పాన్ ఇండియా కింగ్ అన్న మాటకు తగ్గ లెక్కలు తేలబోతున్నాయి.